హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు స్మాల్ హార్వెస్టింగ్ అండి, పాలకూర అలాగే టమాటాలు. అయితే ఇంట్లో కూరగాయలు ఏం లేవండి. సరే ఏం వండాలా అని ఆలోచిస్తూ ఉంటే ఇలాగ టబ్లో పాలకూర విత్తనాలు వేసామండి ఇంతకుముందు. అవి చక్కగా ఆకులన్నీ కూడా పెద్దగా వచ్చేసాయి. సరే ఈరోజు పాలకూర పప్పు వండుకుందాం అని చెప్పి పాలకూర కట్ చేస్తున్నానండి. చూసారు కదా, అన్నీ కూడా నేను కాడలు అలాగే ఉంచి ఆకుల వరకు అలాగే కట్ చేశానండి. ఇదిగోండి ఒక కట్ట సైజు వచ్చిందండి ఆకంతా కూడా. నెక్స్ట్ టమాటాలు కూడా కట్ చేసుకుందాం. టమాటాలు కూడా పండలేదండి బాగా, కాకపోతే ఇంకా మచ్చలా వచ్చేస్తుంది. అందుకనే సరే కట్ చేసేద్దాం అని చెప్పి చూశాను. అయితే ఒక మూడు టమాటాలు అయితే పండు ఉన్నాయి ఇందులో. సరే ఆ మూడు కట్ చేసేసుకుందాం. పచ్చిగా ఉన్నాయి అలా వదిలేద్దాం. చూడండి ఇలా లైట్గా పండిందనమాట. అయినా కూడా పర్లేదని కట్ చేసేస్తున్నాను, లేదంటే చిన్నగా మచ్చలా వచ్చేస్తుందండి ఇలాగా. అందుకని కట్ చేసేసుకుంటున్నాను. ఒక మూడు కాయలేనండి ఇవి. ఇవన్నీ కూడా న్యాచురల్గా మనం పండించుకుంటున్నాం కదండి, హెల్త్కి చాలా మంచిదండి. మీరు ట్రై చేసి చూడండి. చూడండి ఒక పెద్ద సైజు ఆకుకూర వచ్చింది పాలకూర. నెక్స్ట్ టమాటాలు ఒక మూడు అనమాట సరిపోతాయండి. ఈ రెండు కూడా శుభ్రంగా కడిగేసుకుని ముక్కలుగా చేసేసుకొని కందిపప్పులో ఇలాగా పెట్టేసుకుని కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.